Hello friends, welcome to ELIP Property. Friends, మన హైదరాబాద్ లొకేషన్కి నియర్ బైగా బెంగళూరు హైవేకి కనెక్టెడ్గా ఉన్న షాద్నగర్ టౌన్లో మనకి HMDA అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ లేఅవుట్లో ఓపెన్ ల్యాండ్స్ లేదా ప్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఇప్పుడు వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది షాద్నగర్ మున్సిపల్ లిమిట్స్లో ఉంటుందండి. మన షాద్నగర్ టౌన్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే six point five acres land ఏరియాలో మనకి వెంచర్ని డెవలప్ చేశారు. ప్రజెంట్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది షాద్నగర్ టౌన్ ఎగ్జాక్ట్ మిడిల్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఈ ప్రజెంట్ మనకు ఏదైతే వెంచర్ గురించి చెప్తున్నానో దానికంటే ప్రీవియస్ వెంచర్ ఏదైతే డెవలప్మెంట్ చేశారో దానికి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ స్టేటస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇందులో మనకు ఇంటర్నల్ రోడ్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారు, ప్లాటింగ్ డెవలప్మెంట్ ఏ విధంగా చేశారు అండ్ డెవలప్మెంట్ తర్వాత మెయింటెనెన్స్ ఎలా చేస్తున్నారో కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ షాద్నగర్ టౌన్ మధ్యలో ఈ వెంచర్ సక్సెస్ఫుల్గా సోల్డ్ అవుట్ అయిన తర్వాత మనకు షాద్నగర్ టౌన్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో షాద్నగర్ మున్సిపల్ లిమిట్స్లో మనకు six point five acres land ఏరియాలో HMDA Rera అప్రూవల్తో ఒక రెసిడెన్షియల్ లేఅవుట్ని డెవలప్ చేస్తున్నారండి. అందులో ప్రజెంట్ మనకు ఓపెన్ ల్యాండ్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఆ వెంచర్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చూడండి, మనకు సన్ రైజ్ వాళ్ళండి ఈ వెంచర్ని డెవలప్ చేస్తుంది. ప్రజెంట్ మనకు చూడండి గ్రౌండ్ లెవెల్లో వెంచర్కి సంబంధించిన ఎంట్రన్స్ ఆర్చ్ అనేది మీ గ్రౌండ్ లెవెల్లో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి బెంగళూరు హైవేలో లొకేట్ అయి ఉన్న షాద్నగర్ టౌన్ లేదా మున్సిపల్ లిమిట్స్లో దాని సరౌండింగ్ లొకాలిటీలో ఓపెన్ ల్యాండ్స్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ వెంచర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ ఎయిర్పోర్ట్ కనెక్టివిటీని బేస్ చేసుకొని బెంగళూరు హైవేలో చాలామంది మనకు రెసిడెన్షియల్ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. ప్రజెంట్ మనకు డెవలప్మెంట్ వర్క్ స్టేటస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మనకు almost fifty percent work complete అయింది. అమ్యూనిటీస్ డెవలప్మెంట్ వర్క్ అనేది స్టార్ట్ చేశారు. ఇందులో మనకు టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో సిక్స్ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో రెసిడెన్షియల్ ప్లాట్స్ అనేటివి ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ల్యాండ్ ఏరియాలో మనకు ప్లాట్స్ డెవలప్ చేశారండి. అండ్ మిగిలిన అప్రాక్స్గా థర్టీ టూ నుంచి థర్టీ త్రీ పర్సెంట్ ల్యాండ్ ఏరియాలో మనకు రోడ్స్ డెవలప్ చేశారు. ఇంటర్నల్ రోడ్స్ అన్నీ మనకు థర్టీ త్రీ ఫీట్ మనకు CC roads provide చేస్తున్నారండి. అండ్ ఇప్పుడు ఇందులో ప్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. Avenue plantation hundred percent వాస్తుని బేస్ చేసుకొని ప్లాట్స్ని డెవలప్ చేశారు. And twenty four by seven security ఉంటుందండి. అండ్ మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి మనకు Spot registration అనేది అవైలబుల్ ఉంది. ఈ లేఅవుట్కి పక్కనే ఒక రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ అనేది లగ్జరీ సెగ్మెంట్లో డెవలప్మెంట్ వర్క్ రన్ అవుతుందండి. అది కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది థౌజండ్ స్క్వేర్ యార్డ్స్లో విల్లా ప్రాజెక్టు మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్కి జస్ట్ పక్కనే మనకి six point five acres residential plotting project అనేది డెవలప్మెంట్ జరుగుతుందండి. అండ్ మన ప్లాటింగ్ ప్రాజెక్ట్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే మనకు ఒక సోలార్ పవర్ జనరేటర్ సంబంధించిన ప్లాంట్ అనేది ఉంది.
అది మీకు ఇప్పుడు ఏరియల్ వ్యూ తోటి కవర్ చేస్తున్నాను. అండ్ డైరెక్ట్ మనకు కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫి బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో అమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే underground drainage system provide చేస్తున్నారండి. ఈవెన్ అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. పార్క్ మనకు eleven hundred square yards land ఏరియాలో పార్క్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు with overhead water tank. And మనకి చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా ఈ లేఅవుట్లో అవైలబుల్ ఉందండి. చూడండి, మనకి ఎంట్రన్స్ ఆర్చ్ నుంచి మన టోటల్ వెంచర్ కండిషను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇదంతా మనకి అమ్యూనిటీస్ డెవలప్మెంట్ వర్క్ స్టేటస్ అండి. వన్స్ మనకు కంప్లీట్ అయిన తర్వాత ఏ ఏ విధంగా మనకు లేఅవుట్ కనబడుతుందో వీళ్ళ ప్రీవియస్ ఎగ్జిస్టింగ్ వెంచర్ ఏదైతే ఉందో మీకు అందుకే స్టార్టింగ్లో కవర్ చేశాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.